ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు ఎద్దుల సంతలో అయితే మళ్ళీ మంచి సైజులో అయితే రావడం జరిగింది. అవి ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. చూడండి, మొక్కలు అయితే మొక్కలు కానీ కలర్లు కానీ మంచి మంచి రకాలు అయితే ఉన్నాయి. అవి ఏ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్ని అన్ని రకాలైతే మంచిగానే ఉన్నాయి, ఏ తప్పులు అయితే లేవు. అన్న, ఏం రేటు చెప్పినావు నువ్వు?
1.40.
1.40.
అది మాట్లాడుకోవచ్చు బేరం.
1.40 చెప్తున్నారు. ధర అయితే మాట్లాడుకోవచ్చు. పనికి ఎట్లా వెళ్తాయన్నా?
పనికి ఇంకా గ్యారెంటీ వాళ్ళు ఇంకా ఏం కట్టినా ఎనికి రావు పనికి.
ఒక సైడ్ వెళ్తే రెండు సైడ్లు వెళ్తాయి.
రెండు సైడ్లు వెళ్తావు.
మార్చి మార్చి కట్టుకోవచ్చు.
ప్రస్తుతానికి బాగా వెళ్ళాలంటే ఇట్లే.
ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా.
బాగా వెళ్ళాలంటే.
అన్న, ఇప్పుడు మీ ఊరికి వచ్చి ఏమైనా కట్టి చూపెడతారా?
మా ఊరికి వస్తే బాగా కట్టి చూపిస్తాను. వాళ్ళు బండి అని కట్టుకోవచ్చు, గెలిమన్నా కట్టుకోవచ్చు. వాళ్ళకు 20,000 ఉద్దురుగాని ఇస్తారు.
అదే.
మలిగేలా.
మీ పేరేనా?
1.40. నా పేరు దివాకర్ అని, మలగవేలు దివాకర్.
మలిగవల్ దివాకర్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మలిగల్ దివాకర్ అనే గారి ఎద్దులు అయితే 1,40,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ధరలు అయితే ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. మళ్ళీ అన్నగారు అయితే నెంబర్ తీసుకుందాము, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. రెండు పక్కల అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. అన్నా, మీ నెంబర్ చెప్పను?
81.
81 25 62 79 79 39 లాస్ట్. మలిగవల్లి దివాకర్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ధరలు అయితే అడుగుతున్నారు. ఇక్కడ ధరలు అయితే అడుగుతున్నారు చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ రైతులైతే బేరాలు అయితే అవుతున్నాయి. ఇక్కడైతే ధరలు అయితే అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ చూడండి. మళ్ళీ ఏ ధరలు అయినావో కనుక్కుందాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంతకు ముందు మనం అడిగిన ఎద్దులు అయితే ధరలు అయితే అయినవి. ఇక్కడ రైతులు అయితే ఉన్నారు. అన్న, ఎవరన్నా మీది?
మాది దర్గా ఉన్నారు.
దర్గా వన్నూరు. ఎంత కొన్నారు అనేది? 1.10. వాళ్ళు ఇంతకుముందు 1,40,000 అయితే అడుగుతూ చెప్తుంటారు కదా, మీరు 1.10కి అయితే కొన్నారు. మీకు సరిపోయిన ఎద్దులు? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1,10,000కి అయితే కొనడం జరిగిందంట. దర్గా వన్నూరు నుంచి అయితే వచ్చి కొన్నారు. మళ్ళీ 1,40,000 చెప్పి 1,10,000కి అయితే ఇవ్వడం జరిగింది ఆలూరులోన. మళ్ళీ ధరలు మాట్లాడుకోవచ్చు అన్నాడు కదా వ్యాపారస్తుడు. కానీ మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి ఆలూరు మార్కెట్లో చూడండి. మళ్ళీ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తెలుగులో చేయండి ఫ్రెండ్స్.